jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో రామాయణంలో అనవసరంగా నిందించిన వాళ్ళకి ఏం జరిగిందో తెలుసుకుందాం. చివరిదాకా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ విషయాల్లోకి వద్దాం. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ముఖ్యంగా ఎవరిని నిందిస్తామో వాళ్ళ ఉసురు కారణంగానే మనం దెబ్బతింటాం. గుర్తుపెట్టుకోండి, అనుమానం ఏమీ లేదు. తొందరపాటు మాట, తిట్టు ఎవరినైనా మనం బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ నీలాపనిందలు వేసి తిట్టే ముందు బాగా ఆలోచించుకోవాలి. అనవసరంగా నిందించిన వాళ్ళు రామాయణంలోనే బాధపడ్డారు. మహానుభావులు, మామూలు వారు కాదు. అగ్ని ప్రవేశం అప్పుడు సీతాదేవిని అనేక మాటలు అన్నాడు రామాయణంలో రాముడు. ఇప్పటికీ దాన్ని విమర్శిస్తారు హేతువాదులు చాలామంది. పూర్తిగా చదవక, రామాయణం చదవక, వినక, విషయం తెలియక అన్నాడు రాముడు. అనేక రకాల మాటలు అన్నాడు. భర్తగా నిన్ను కాపాడాను నేను, నీ ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళిపోవచ్చు, అంతకంటే అవమానం ఉందా? ఆ మాట రాముడి నోట ఎందుకు వచ్చిందో తెలుసా? సీతాదేవి కూడా అంత మాటనే లక్ష్మణునికి అందమ్మ. తెలుసుకోండి, రామాయణం తెలుసుకోకుండా మాటలు ఆడకండి. మాయలేడి కోసం ఆయన వెళితే హా సీత హా లక్ష్మణ అని అరిస్తే వెంటనే లక్ష్మణుణ్ణి వెళ్ళమంటే నేను వెళ్ళనమ్మా, నీకు తెలియదు, ఇది రాక్షస మాయ, వాడనేక రకాలు మాయలు చేసేవాడు, మిమిక్రీ చేయలేడా? అలాగే రాక్షసుడు లేడి వేషంలో వచ్చాడు, ఇప్పుడేమో అన్న స్వరాన్ని అనుకరించాడు, హా సీత హా లక్ష్మణ అంటున్నాడు, అది మా అన్నగారి గొంతు కాదమ్మా, నా మాట విను అంటే సీతమ్మ ఎంత మాట అన్నాడు తెలుసండి? మీ అన్నగారు చనిపోతే నన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు, నేను అగ్ని ప్రవేశం చేస్తాను కానీ నీకు లొంగను అందావిడ. అంత మాట లక్ష్మణుణ్ణి అనొచ్చా? అందువల్ల ఆవిడికి పట్టింది గ్రహస్థితి. చూడండి, ఆ లక్ష్మణుడు చూస్తుండగానే అగ్ని ప్రవేశం చేయవలసి వచ్చింది. అనవసరంగా లక్ష్మణుడిని నిందించినందుకు దాని ఫలితాన్ని సీతాదేవికి తగిలింది. దాని ఫలితం సీతాదేవికి తగిలింది. లక్ష్మణుడు కూడా తక్కువవాడేం కాదండి, ఆవేశపరుడు. అసలు వీళ్ళకి రాముడు అన్నయ్య కాకపోతే వీళ్ళ చరిత్ర వేరేగా ఉండేది, వేరే రకంగా ఉండేది. లక్ష్మణుడు భరతుడు రాముని దగ్గరికి రావటానికి అరణ్యానికి వస్తాడు. మంది మార్బలంతో, మేళ తాళాలతోటి, జనులతోటి, అలాగే మంత్రులతోటి, బ్రాహ్మణులతోటి వస్తాడు. ఆ హడావిడి కోలాటము రాముడు చూస్తాడు. లక్ష్మణ, ఎవరు వస్తున్నట్టున్నారు, ఆ కోలాటం ఏంటి, ఆ హడావిడి ఏంటి, ఒకసారి ఎవరు వస్తున్నారో చూడు అని భరతుడికి చెప్తే భరతుడు తాటి చెట్టు ఎక్కుతాడు. తాటి చెట్టు ఎక్కి చూస్తాడు. వచ్చినవాడు భరతుడనే గ్రహిస్తాడు. అప్పుడు అంటాడు, అన్నా, నిన్ను నన్ను చంపడానికి ఆ దుర్మార్గుడు భరతుడు వస్తున్నాడు అని అంటాడు. ఇదెంత తప్పండి ఈ మాట. కాబట్టి దానికి కూడా ఆయన సరైనటువంటి పరాభవాన్ని పొందాడు. అయోధ్య నగరం నుంచి వస్తున్నటువంటి భరతుడికి ఆ మాట అన్నందువలన లక్ష్మణుడు కూడా పరాభవాన్ని అనుభవించాడు.
అప్పుడు లక్ష్మణుణ్ణి అనుమానించే ఫలితం సీతాదేవిని కొట్టేసింది. సీతాదేవిని భరతుణ్ణి అనుమానించే ఫలితము లక్ష్మణుని కొట్టేసింది. సీతాదేవిని అనుమానించి మాట్లాడిన ఫలితం రాముణ్ణి కొట్టలేదండి. ఎందుకంటే ఆయన అవమానించలేదు, ఆయనకు అనుమానం కూడా లేదు. కేవలము ఆవిడ వేదవతి దేవిగా అరణ్య పర్వంలో నుంచి మాయమైంది. మళ్ళీ వేదవతి వెళ్ళి సీతాదేవి రావాలంటే ఈ మాటలన్నీ అనాలి, ఆవిడ అగ్నిప్రవేశం చెయ్యాలి. అందుకోసం రాముడు అన్నాడు. రాముడు పరమాత్మ, పరబ్రహ్మ. అందుకే ఆయనకి ఎటువంటి కర్మ ఫలితము కూడా తగల్లేదు. మనం ఒకటే, మనం ఒకవేళ ఎవరినో అవమానించవలసి వచ్చినా గుర్తుంచుకోండి, మనసులో ఏమనుకోకుండా, మనసులో కల్మషం లేకుండా బయటికి అంటే అది పర్వాలేదు. దానివలన మనకి ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి అపవాదు కలగదు. కానీ మనసులో ఒకలాగుండి బయటకు ఒకలాగా అన్నాం అనుకోండి, దాన్ని ఎప్పుడో ఒకప్పుడు మనం అనుభవించాలి. ఈ పెద్దవాళ్ళకంటే మనం ఏం గొప్పవాళ్ళం కాదు కదా. కాబట్టి అట్లాంటి బాధలు లేకుండా, ఎవరిని అనవసరంగా నిందించకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకుంటూ సెలవు. jai srimannarayana.